Hello guys, welcome back to Telugu gaming zone. Guys, అందరూ ఎలా ఉన్నారన్న? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఈరోజు ఈ 2023లో అయితే లాస్ట్ Video అనమాట. ఇది లాస్ట్ అండ్ ఇలాంటి ఒక దరిద్రమైన Video నేను ఇంకా మళ్ళీ చేయకూడదని ఫిక్స్ అవుతున్నాను. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా హ్యాపీగానే Video చేయాలి ఈసారి ఇయర్ ఎండింగ్కి. సీరియస్లీ ఇంత దారుణంగా బాధపడతా మాత్రం Video అయితే ఎప్పటికీ చేయకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా హ్యాపీగా ఇయర్ అబ్బా మళ్ళీ ఇయర్ త్వరగా అయిపోయింది అనే ఫీలింగ్లో అయితే ఉండాలన్నమాట. సో అమ్మ ఇయర్ అయిపోయిందిరా బాబు అని మాత్రం ఉండకూడదు. ఈ నిజంగా ఒక దండం ఈ ఇయర్కి 2023కి. ఎందుకంటే ఈ ఇయర్లో నేను పడ్డ కష్టాలు అంతా ఎంత కాదు. సో దానికి గల కారణాలు నేను చేసుకున్న అద్భుతాలే. సో దానివల్ల నేను చాలా అంటే చాలా అద్భుతమైన కష్టాలంతా పడాల్సి వచ్చిందనమాట. సో యూట్యూబ్ ఛానల్లో వదిలేసి వచ్చింది. అది చాలా ఉన్నాయి బ్రో, దాని గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు అనమాట ఈ 2023లో జరిగిన అద్భుతాలు అయితే. సో మొత్తానికి ఈసారి నుంచి 2024 మనం అడుగు పెట్టబోతున్నాం ఈ 24లోకి. సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం, సో ఎలా ఉండింది, ఒకప్పుడు ఛానల్ ఎలా ఉండేది, సో ఇప్పుడు ఎలా అయిపోయింది అని అయితే ఇప్పుడైతే మనం ఖచ్చితంగా చూద్దాం. సో వేరే లెవెల్ అయితే ఉండబోతుంది గైస్. అండ్ కొత్తగా మీరు కనుక మన ఛానల్ని చూసినట్లయితే సో మీరు తెలుసుకోండి మన ఛానల్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఎంత ఫన్ జనరేట్ చేసేవాళ్ళం, ఎంత ఎంటర్టైన్మెంట్ ఉండేది, అవన్నీ అయితే ఇప్పుడు మనమైతే ఒకసారి రివైండ్ చేసుకుందాం. సో 2023 అనే కాదు, దానికి ముందు చాలా విషయాలు అయితే చేసామన్నమాట. సో అవన్నీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకసారి చూద్దాం మనం ఏమేమి చేసామని చెప్పి. సో గైస్ మొత్తానికైతే ఇది మన Telugu Gaming Zone channel 8,50,000 సబ్స్క్రైబర్లు. ఈ 8,50,000 సబ్స్క్రైబర్లు వచ్చింది లాస్ట్ 2 years back మాత్రమే గైస్. తర్వాత ఈ 50,000 సబ్స్క్రైబర్లు వస్తే ఒక మనకి 2 years back 8 లక్షల సబ్స్క్రైబర్లు చేసినారు. ఈ 50,000 సబ్స్క్రైబర్లు రావడానికి మనకు 2 years time పట్టింది. సో అప్పుడు అర్థం చేసుకోండి సో మనం ఎంత గలీజ్ పని చేసామనేది. సో ఎంతో అద్భుతంగా మనమైతే ఎన్ని వేల వీడియోస్ 1.7K videos అయితే అప్లోడ్ చేసాం. ఇది మామూలు విషయం కూడా కాదు. సో వేరే లెవెల్ అయితే ఉండేదన్నమాట. సో అప్పట్లో మనం చేసిన ఒక అద్భుతమైన వీడియోలు అయితే మనం ఒకసారి చూద్దాం. సో నేను నా జీవితంలో చేసిన ఒక అద్భుతమైన video guys, beach party. So ఎప్పటికీ మర్చిపోలేనన్న ఈ వీడియోనైతే. ఫస్ట్ నా జీవితంలో చేసిన ఫస్ట్ మన అద్భుతమైన డార్లింగ్స్ చేసిన ఫన్నీ Video. సో దీనికి మన డార్లింగ్స్ వచ్చి 31 మెంబర్స్ అయితే సపోర్ట్ చేశారు. అది ఆ విధంగా ఉంటుంది సపోర్ట్ అనమాట. చూడండి ఎంత ఎంత బాగా వింటున్నారు చూడండి మాటలు. అసలు అప్పుడు అసలు వస్తున్నారు పోతున్నారు, బా డ్రాప్స్ ఏమంటే డ్రాప్స్ చేస్తారు. సో ఇలాంటివి ఒకటే కాదు గైస్, అండ్ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. అండ్ అవన్నీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి.
ఏ రాజాం బ్రో.
అండ్ తర్వాత చూసుకున్నట్లయితే ఇదైతే ఇంకా వేరే లెవెల్ బ్రో, రింగా రింగా రోసెస్ అని చెప్పి పెట్టేస్తామన్నమాట, రింగా రింగా రోసెస్ అని చెప్పి.
Okay, ready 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 ready.
సో ఇదైతే అసలు ఇది పాతగా మన డార్లింగ్స్ ఎవరైతే ఓల్డ్ డార్లింగ్స్ అయితే ఉంటారో వాళ్ళకైతే క్లియర్గా తెలిసే ఉంటుంది. చూడండి, కూర్చోవాలి, లేయాలి, కూర్చోమంటాను, పడుకోమంటాను, లేయమంటాను, రింగా రింగా రోసెస్ రౌండ్లోనే ఉండాలన్నమాట. సో ఎవరైనా తప్పుగా చేసినట్లయితే వాళ్ళైతే కిల్ చేసేస్తాం. వీటన్నిటిని మళ్ళీ మనం రీక్రియేట్ చేద్దాం. సో దీనికంటే మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం. ఇతను తనీగా నిలబడుకున్నట్టు వీని చంపేయడం అనేది జరుగుతుంది. సో ఇలా అబ్బా వేరే లెవెల్ గైస్. అప్పుడు హెడ్ షాట్లు ఎలా పడేవి చూడండి. సో మంచి ఉండేది నిజంగా. అన్నీ చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ప్రతి ఒక్క విషయాన్ని అయితే నేను ఎంతగా మిస్ అవుతున్నానంటే అంతగా మిస్ అవుతున్నా. ఈసారి దీనికి మించి మనమైతే వీడియోస్ చేయాలి. ప్రస్తుతానికైతే మన డార్లింగ్స్ చాలామంది డార్లింగ్స్ని అయితే మనం యాడ్ చేయడం అయితే జరిగింది అండ్ వాట్సాప్ గ్రూప్లో. సో వాళ్ళతో అయితే చేద్దాం. సో ఇక్కడ చూడండి, పడుకోమన్నాను అనమాట, అందరూ పడుకున్నారు. వావ్, వీడు పడుకోలేదు కాబట్టి నేను చంపేస్తామన్నమాట. సో ఇలాంటి ఫన్నీ ఎప్పుడు ఫ్రీ ఫైర్ని దమ్మ దమ్మ దమ్మని చంపుకోవడం, వాడు వస్తున్నాడు వీడు వస్తున్నాడు, 1 v1 1 versus 1 1 versus 4 డమ్మ తలకాయలు కొట్టాలి, తలకాయలు కొడితేనే తోపు, అలా కాదన్న. ఎంటర్టైన్మెంట్ అన్న, గేమ్ అన్నాక ఎంటర్టైన్మెంట్ ఆ విధంగా ఉండాలి. సో నేనైతే అలానే అనుకుంటాను. ఈ విధంగా అంటే మంచి ఫన్నీ రూమ్స్ అయితే ఆడేవాళ్ళం. అండ్ తర్వాత వచ్చేసి అద్భుతం, ఇది వచ్చేసి నా జీవితంలో చేసిన ఒక అద్భుతమైన వీడియో. సో ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా ఇక్కడి నుంచి వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్క అండ్ సిచ్యువేషన్ని మనం బేస్ చేసుకుని అయితే ఇంక నుంచి ఫ్రీ ఫైర్లో నుంచి వీడియోలు అయితే చేస్తామన్నమాట. సో సపోజ్ సార్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అనుకున్న అప్పట్లో ఒక అద్భుతమైన దారుణమైన సంఘటన అనేది చోటు చేసుకుందనమాట. సో దాని మీద అయితే మనం ఈ వీడియో అయితే చేసాం. సో ఇది నాకు మంచి one of the best video అని కూడా చెప్పొచ్చు నా ఛానల్లోనే. అండ్ అద్భుతమైన వీడియో అది. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ చైనీస్ వాళ్ళు వచ్చేసి మన ఇండియన్ ఆర్మీ మీద క్యాంప్ మీద వచ్చేసి ఒక ఇదైతే జరిగిందనమాట, అటాక్ అయితే. సో దాంట్లో మన ఇండియన్ జవాన్లు అయితే చనిపోయారు. సో దాని మీద వీడియో అయితే చేయడం అయితే జరిగింది. అది నాకు చాలా బాగా అనిపించింది. మనం వెళ్ళేసి అండ్ వాళ్ళైతే చంపేస్తాం, ఒక మంచి వీడియో. సో ఇలాంటి అండ్ అద్భుతమైన వీడియోస్ అయితే వస్తాయి మన ఛానల్లో. ఎక్కువ వ్యూస్ పోయినా అండ్ ఇది కూడా అదే, దీనికి వచ్చేసి 1.1 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. So nice video. ఆ తర్వాత చూసుకున్నట్లయితే అండ్ మన ఛానల్లో చేసిన అద్భుతమైన బిగ్గెస్ట్ అండ్ బైక్ రేస్ అనమాట. ఓన్లీ అమ్మాయిలతోనే చేయడం అయితే జరిగింది. మామూలుగా ఉండదు కదా అన్న, అమ్మాయిలతో బైక్ రేస్ అనమాట.
రే బైక్ రా.
రావాలి రావాలి రావాలని చెప్పేసి అమ్మాయిలను అయితే తీసుకొచ్చేసాను. సో మళ్ళీ సేమ్ ప్లేస్కి అయితే వెళ్ళాలి. సో మళ్ళీ సేమ్ ప్లేస్కి అయితే వచ్చేసి వీళ్ళంతా కాదని చెప్పేసి మళ్ళీ వీళ్ళతో కొట్లాడి బా వేరే లెవెల్ అనేది మళ్ళీ రేస్ స్టార్ట్ చేశాను అనమాట. బైక్లో తీసుకురండి అని చెప్పేసి. సో మంచి బైక్ రేస్. ఇలా బైక్ రేసే కాదు బ్రో, చాలా చేసాం. అండ్ తర్వాత చేసిన ఒక భయంకరమైన బీభత్సమైన వీడియో ఏదైనా ఉంది అంటే గాయస్ ఖోఖో గాయస్. ఫ్రీ ఫైర్లో ఖోఖో ఆడిస్తాను గాయస్. అసలు నేను అస్సలు అనుకోలేదు ఫ్రీ ఫైర్లో ఖోఖో ఆడించిన అవుతుందా అని చెప్పి. నిజంగా దీనికి సపోర్ట్ చేసిన డార్లింగ్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా కేక్ అనే చెప్పాలి. నేను ఒక విషయాన్ని జస్ట్ చెప్పగలనంతే, కానీ చేయించడం అనేది వాళ్ళ చేతిలో ఉంటుందన్నమాట. వాళ్ళు కరెక్ట్గా చేస్తేనే కదా గైస్, అమ్మాయిలు అబ్బాయిలు అని చెప్పి డివైడ్ చేసి ఖోఖో గేమ్ అయితే ఆడించాను అనమాట.
సో ఫ్రీ ఫైర్లో ఖోఖో అసలు వినడానికి ఒక విచిత్రమైన ఒక ఇదనమాట. అది నాకు బాగా అనిపించింది బ్రో ఆ టైంలో నేను ఖోఖో ఆడించడం కూడా. సో అది కూడా అమ్మాయిలని అబ్బాయిలని డివైడ్ చేయడం బాగుండేది. అమ్మాయిలు బ్రో నేను అమ్మాయి కాదు బ్రో అబ్బాయి అంటారు, అరే కాదురా నువ్వు పోరా బాబు మళ్ళీ చూసుకుందాం అనేది బాగుండేది, మంచిది. అండ్ ర్యాంప్ వాక్ అంతా చేయించాను బ్రో మన డార్లింగ్స్ దగ్గర.
రా బాబు, మొత్తం వచ్చేసినట్టేనా?
సో ఇది వచ్చేసి ర్యాంప్ వాక్ ప్లేస్ అనమాట. సో ఫ్రీ ఫైర్లో ర్యాంప్ వాక్ మామూలుగా ఉండదు కదా ఇక్కడ. ఓకే, అందరూ వరుసగా రావాలన్నమాట. ఈ విధంగా వరుసగా నిల్చున్నట్టయితే వచ్చేసి వాళ్ళ వచ్చేసి ఎమోట్ అయితే వేయాలి. ఇది ఒక అద్భుతమైన ర్యాంప్ వాక్. ఇలాంటి వీడియోస్ అన్నీ ఇప్పుడు చేస్తే వేరే లెవెల్ పోతాయి, కానీ దీనికి మించి ఎంటర్టైన్మెంట్ అయితే ఇక్కడ నుంచి ఇవ్వాలి అనుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి సో నేనైతే వీళ్ళకి మార్క్స్ అయితే ఇస్తాను అనమాట. వీళ్ళు వస్తూ ఉంటారు ముందుకి, డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. వావ్, ఒక మర్చిపోలేని అద్భుతమైన జ్ఞాపకాలు. లిటరల్లీ దీన్ని చూస్తుంటే నాకు అసలు ఆ ఫీలే వేరుందనమాట. ఇది ఓన్లీ ఓల్డ్ డార్లింగ్స్ మాత్రమే అర్థమవుతుంది ఆ ఫీల్ ఎట్లా ఉంటుందని చెప్పేసి. ఒక్కొక్కరు వచ్చేసి ఇక్కడికి వెళ్ళి ర్యాంప్ వాక్ అయింది, ఇక్కడికి వెళ్ళి కూర్చోవాలి. సో లాస్ట్లో వాళ్ళకి వచ్చేసి మేమైతే మార్క్స్ అయితే ఇస్తాం. సో ఆ విధంగా ఎవరైతే దరిద్రంగా చేసినారో వాళ్ళనైతే కాల్ చేస్తాం. ఈ విధంగా వాళ్ళ యొక్క అందాలను కూడా మనం పోవడంలే వద్దులే అదంతా వాళ్ళ వీడియోలు చూడండి లాస్ట్కి ఒకసారి వెళ్ళేసి అది ఆ వీడియోస్ అన్ని చూడాలంటే. తర్వాత మనం ఆటో రేస్ కూడా కండక్ట్ చేసాం గైస్. మనం ఫ్రీ ఫైర్లో ఎన్ని రకాలుగా చేయగలమో అన్ని రకాలుగా అయితే చేసాం. Auto race, car race, bike race, duck race ఇలా అన్నీ. సో ఇవన్నీ మీరు కూడా మళ్ళీ చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. మీరు కూడా ఇలాంటి వీడియోస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవాలి. దానికి నేను చెప్తాను ఎలా జాయిన్ అవ్వాలని చెప్పేసి, ఓకేనా? సో ఆటో రేస్ కూడా చాలా బాగా జరిగేది. అండ్ ఆటోలు ఎక్కడ రా బాబు, ఒకడు కూడా రావడం లేదు చూస్తుంది, అక్కడక్కడ గుద్దుకొని చచ్చిపోతున్నారు. ఇది వేరే లెవెల్. సో చాలా ఆటోలన్నీ మిక్స్ అయిపోయారు. సో గెలిచిన వాళ్ళకి అద్భుతమైన గిఫ్ట్ అయితే అప్పట్లో ఇవ్వడం అయితే జరిగింది. సో తర్వాత చూసుకున్నట్లయితే తర్వాత డక్ రేస్ అయితే చేయించాను అనమాట. ఇది ఫుల్ ఫన్నీ. అండ్ దీనిలో క్యారెక్టర్ స్కిల్స్ అన్నీ తీసేయాలి, బట్ నేను ఎట్లా పెట్టేశాను కాబట్టి ఎవరు ముందుగా వస్తారని చూశాను. ఎవరు లేచి పరిగెత్తకూడదు, లేచి పరిగెత్తినట్లయితే వాళ్ళని అయితే చంపేస్తాం అనమాట. డక్ రేస్ బ్రో వేరే లెవెల్ బ్రో. అప్పుడు 26 మంది సపోర్ట్ చేస్తారన్న, మామూలు విషయం కాదు. 30 మంది సపోర్ట్ చేయడం అనేది, వాళ్ళని పెట్టుకొని వీడియోలు చేయడం అనేది అసలు మామూలు విషయం కాదు. నిజంగా అప్పట్లో చేసిన వీడియోస్ అన్నీ ఇప్పుడు వేస్తే బా చింగిలా కపిలా పిఎం. ఒకప్పుడు స్నైపర్ నాకు ఇష్టమైన ఏడబ్ల్యూఎం, అబ్బా ఎప్పటికీ మర్చిపోలేను. షార్ట్ రేంజ్లో శత శతం కొట్టేది, ఎవడ వచ్చేదని చెప్పేసి మర్చిపోలేని జ్ఞాపకాలన్నా. షార్ట్ రేంజ్ ఎవడైనా వచ్చాడంటే పుచ్చకాయలు పగలాల్సిందే అప్పుడు. షార్ట్ రేంజ్ వస్తావా వస్తావా అని కాల్చేది, వా అద్భుతం. అండ్ ఇది వచ్చేసి సిట్ అండ్ స్టాండ్ గేమ్ అనమాట. ఇది కూడా మంచి గేమ్ అని చెప్తాను.
సో కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలి. ఎవరు తప్పుగా చేస్తే వాళ్ళు అవుట్ అనమాట. సో లాస్ట్ గెలిచిన వాళ్ళకి అద్భుతమైన గిఫ్ట్ అయితే ఉంటుంది. సో అది మామూలుగా ఎప్పుడు మనం చేసేది అనమాట. మంచి ఫన్ అయితే ఉండేది, సిట్ అండ్ స్టాండ్. సో మంచి మంచి వీడియోస్ బ్రో. నిజంగా చిన్నప్పుడు మనం చేసిన తిక్క పనులన్నీ విచిత్రంగా అనిపిస్తుంది కదా, ఆ తిక్క పనులన్నీ ఇక్కడ చేయించారనమాట. సో అందరూ దూకండి రా బాబు అని చెప్పేసి, ఇదంతా శాడిజంతో కూడుకున్న అద్భుతమైన వీడియో అని చెప్పాలి. వాళ్ళు దూకి చచ్చిపోతుంటే నాకు వచ్చే ఆనందము మామూలుగా లేదు. సావండి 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 అని చెప్పేసి వీళ్ళ దగ్గర అంతే. అప్పట్లో బీ బ్యాచ్ ఉండేది, వద్దు ఆ బీ బ్యాచ్ గురించి తలుచుకుంటేనే నేను ఇక్కడ అద్భుతమైన కామెడీ జరిగింది. అది ఏంటో చూడండి ఒకసారి. నేనైతే అందరినీ గ్రానైట్ వేసి చంపేద్దాం అనుకున్నాను, బట్ వాళ్ళు నన్ను ఆపేశారు బ్రో. లాస్ట్కి నేను చావాల్సి వచ్చింది. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మన ఛానల్లో ఉంటాయన్నా, వెళ్ళి ఒకసారి చూడండి. ఆ తర్వాత నేను ఒక అది క్రియేట్ చేసిన ఒక అద్భుతమైన వీడియో అనమాట. అన్లిమిటెడ్ గ్లూ వాల్స్ అందరి దగ్గర వేయిస్తే ఎలా ఉంటుంది. సో మన ఛానల్ 36 మంది ఉన్నారనమాట. 36 మంది గ్లూ వాల్స్ వేస్తే ఎలా ఉంటుంది బా. అసలు ఇదో ఏదో ఎడారిలో ఉన్న ఫుడ్ కోసం కొట్లాడుతున్నారు జనాలు. సో అందరినీ డివైడ్ అయిపోమన్నా నన్ను గ్లూ వాల్ వేయమని చెప్పారనమాట. సో అందరూ గ్లూ వాల్ చేస్తారు. ఒక్కసారిగా గ్లూ వాల్స్ వేస్తే ఎలా ఉంటుంది, మొత్తం ఏరియా మొత్తం ఎలా ఉంటుంది అని చూపించాను అనమాట. ఇవన్నీ మనమే చేయగలం గాయస్, మీ సపోర్ట్తోనే చేయగలం. మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా వస్తుంటాయి అన్నమాట. సో మీరు చేయాల్సిందంతా do like, share and subscribe మాత్రమే. ఇక్కడి నుంచి మన ఛానల్లో ఒక అద్భుతమైన వీడియోస్ అండ్ అద్భుతమైన ఫన్నీ ఫన్నీ ఎట్లుండాలంటే ఈసారి వీడియోస్ అంతా నార్మల్గా ఉండకూడదు గైస్. వీడియో చూసి నవ్వాలి, ఖచ్చితంగా నవ్వాలి. నవ్వకపోతే మనం చేసిన వీడియోలు అసలు అర్థమే ఉండదు అనమాట. దానికి సపోర్ట్ చేసే ప్రతి ఒక్క డార్లింగ్కి పేరు పేరున ధన్యవాదములు అనమాట. So Telugu gaming zone channel 8,50,000 సబ్స్క్రైబర్తో అయితే ఉన్నదనమాట. సో దీన్ని అయితే మనం 1 మిలియన్ అయితే చేద్దాం. నా బర్త్డే లోపు అని టార్గెట్ వేసుకున్నాను అనమాట. నాది మే నా బర్త్డే. సో నా బర్త్డే లోపు ఖచ్చితంగా 8,50,000 సబ్స్క్రైబర్ ఉండే ఛానల్ 1 మిలియన్కి అయితే వెళ్ళిపోవాలి. అంతా మీ చేతిలోనే ఉంది. సో ఈ 2023కి దండం పెట్టేసి 24ని అద్భుతంగా ముందుకైతే తీసుకెళ్దాం. సో మీ సపోర్ట్తోనే. అండ్ తర్వాత వచ్చేసి మన జనవరి 10 లోపు సో నాకు ఒక అద్భుతమైన టార్గెట్ అయితే ఉందన్నమాట. 500 లైవ్ వ్యూస్ ఖచ్చితంగా తీసుకొస్తాను. ఖచ్చితంగా అది నా ప్లాన్ అయితే ఉందన్నమాట. చూద్దాం, గట్టిగా ప్లాన్ అయితే ఉంది, చేద్దాం, దంచి కొడదాం, దుమ్ము లేపుదాం. 2023కి బాయ్ చెప్పేద్దాం. 2023లో ఏమైతే దరిద్రాలు జరిగినాయో అన్నింటిని పక్కన పెట్టేసండి. 24ని అద్భుతంగా ముందుకు దూసుకెళ్ళండి. సో మీరు అనుకున్న ప్రతి ఒక్కటి మనస్ఫూర్తిగా జరగాలని నేను దేవుని అయితే కోరుకున్నాను అనమాట. ఎవరైతే ఏదైతే చేయాలనుకున్నా అన్నీ చేసేయండి బ్రో, వేరే లెవెల్కి వెళ్ళండి, కష్టపడండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేయండి, వాయిస్ క్లియర్గా ఉండండి, ఎక్కువ ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేయండి. మీ వీడియోని చూసి మీరే నవ్వుకోగలరా అని చెక్ చేయండి. ఎందుకంటే మీ వీడియోని చూసి మీరే నవ్వుకోలేకపోతే పక్కన వాళ్ళు ఎలా అవుతారు బ్రో. సో అది మీకు ముందుగా గుర్తుపెట్టుకొని మంచి వీడియోలు అయితే చేయండి. సో నాకు 2024 మంచిగా సహకరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you all, love you so much. Me support ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much guys. See you next video. Tada, bye. Love you and love you guys.